ఈరోజు నా స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను రండి. మటన్ని ముందుగానే కడిగి శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసి నీట్గా ఆవగించి పెట్టుకున్నానండి ముందు. తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక టమోటా, చిన్న సైజు రెండు పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు నైట్ వేసి పెట్టుకున్నానండి, ఒక టూ త్రీ డేస్కి సరిపడేటట్టు. దీంట్లో చూడండి కొంచెం పచ్చి కొబ్బరి, నాలుగు జీడిపప్పు, నాలుగు లవంగాలు, చెక్క రెండు, ధనియాలు కొంచెం వేసుకొని ఇవి గ్రైండ్ చేసి పెట్టుకుంటానండి. చేసే ముందు ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నానండి. చూడండి అర కేజీకి కొంచెం మనకి ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేదండి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్దండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను మిక్సీకేసి. ఇదిగోండి చూడండి, ముందు కొంచెం పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేగనిద్దామండి. వేగుతున్నాయి కదా, ఈ వేగేటప్పుడు ఆనియన్స్ వేసుకుందామండి. ఫస్ట్గా ఆనియన్స్ కరివేపాకు వేసుకొని కొంచెం మీడియంగా వేగేటట్టు చూసుకొని తర్వాత టమోటా వేద్దామండి. ఇదిగోండి వేగుతున్నాయి కదండి, సగం వేగినాయండి ఆనియన్స్. టమోటా వేసుకున్నాను. టమోటా కూడా కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి ఇలా మనం ఇందాక గ్రైండర్ చేసుకున్న మసాలా ఇలా ప్రిపేర్ చేసుకున్నది ఒక బౌల్లోకి తీసుకొని ఇదిగోండి వేగుతుంది కదండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూన్నర చాలండి, ఇంకా అంత చాలు, అంతకన్నా ఎక్కువ స్పూనున్నర చాలండి. ఇట్లా వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వే ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఆయిల్లో మగ్గితే వేగితే చక్కగా స్మెల్ బాగా బాగా వచ్చిద్దండి, టేస్ట్ కూడా బాగుండిద్ది. చిన్న చిట్కా అండి ఈ వంట, ఇవి ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేలోపు ఒక చిన్న చిట్కా చెప్తానండి. మనకి ఇప్పుడు స్కూల్ పిల్లలకి ఎక్కువగా పేలు చుండ్రు ఎక్కువ వస్తూ ఉండిద్ది కదండి. అది పోవటానికి మనం సండే ఫ్రీగా ఉంటారు కాబట్టి పిల్లలు కానీ మనం కానీ నైటే కొంచెం మెంతులు నానబెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ మెంతులు నానబెట్టేసేసుకొని మనకి టూ రెండు రోజుల క్రితం ఉన్న పెరుగుని కొంచెం పెట్టేసుకొని మనకు దగ్గర ఆ మెంతులు నానినాక కొంచెం మనకు దగ్గరలో ఉన్న మందార ఆకులు రెండు, వేపాకులు ఒక ఒక రెండు రెమ్మలు, కొంచెం గోరింటాకు రెండు రెబ్బలు, ఈ మెంతి గింజలు, పెరుగు అన్నీ కలిపేసేసి మిక్సీకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని వారానికి ఒక్కసారి మన పిల్లలకు గనక తలకు పెట్టేసేసుకుంటే పిల్లలకి జుట్టు జుట్టు పెరుగుదల బాగుంటుందండి, చుండ్రు ఉండదు, పేలు సమస్య కూడా తగ్గిపోతుందండి. ఇదిగోండి, ఇంకా వేగిందండి, చాలు ఇంతవరకు. ఇప్పుడు మనం మటన్ దీంట్లో వేసుకుందాం. మటన్ బాగా లేతగా ఉందండి, అందువల్ల నేను గిన్నెలోనే చేశానండి. మిక్సీకి కూడా వే కుక్కర్లో కూడా పెట్టలేదండి. మటన్ బాగా లేతది అవటం వల్ల తొందరగా బాగా ఉడికిపోయిందండి. ఇట్లా అన్నీ కలిపి పెట్టుకున్నాక కొంచెం కారం వేసుకుందామండి. పసుపు కారం, ఇదిగోండి కొంచెం పసుపు చాలు. కారం కూడా మనకి కారానికి తగ్గట్టు ఆల్రెడీ రెండు పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, కారం కొంచెం వేసుకుందామండి, చాలండి. పిల్లలు కారం ఎక్కువ తినరు కదండి, అందువల్ల నేను కారం తగ్గించానండి. మేము కారం తక్కువగానే తింటాం. మీరు కనుక కారం ఎక్కువ తినే పని అయితే టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. నేనైతే స్పూన్ ఉన్నర వేసానండి. ఓకేనండి, ఒక ఫైవ్ మినిట్స్ కనుక ఇది బాగా పట్టేటట్టు మగ్గనిచ్చుకోవాలండి. లాస్ట్లో అప్పుడు మసాలా వేసుకుందామండి. ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదండి, బాగా మగ్గిందండి. కారం ఉప్పు అన్నీ పట్టినాయండి. ఇందాక మనం కొంచెం కర్రీలో కూడా సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం సాల్ట్ వేసుకోవటం మర్చిపోయామండి. ఇప్పుడు సాల్ట్ వేస్తాను చూడండి. కొంచెం ఆవగిచ్చేటప్పుడు కొంచెం వేసాం కాబట్టి అండి ఒక స్పూన్ వేస్తే చాలండి, కొంచెం వేస్తే సరిపోయిద్దండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందా ప్రిపేర్ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి, ఇదిగోండి మనం వేసుకున్న మసాలా పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకొని ఇదిగోండి ఇలా కలుపు కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉండిద్దండి ఈ మటన్ కర్రీ. ఇదిగోండి ఈ మసాలా వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని బాగా మగ్గించుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ పైకి నూనె తేలే వరకు మగ్గించుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా దీన్ని ఉడక ఉడికినాక మనం ఆపేసుకుందామండి. ఇదిగో చూడండి అండి, కర్రీ ఇప్పుడు ఉడుకుతుంది కండి, బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూద్దామండి. ఆల్మోస్ట్ అన్నీ సరిపోయినాయండి, బాగుంది కర్రీ, అన్నీ సరిపోయినాయి. లాస్ట్లో మీరు ఇంకా కొత్తిమీర వేసేసుకొని కొత్తిమీర వేసేసుకొని దించేసేసుకుంటే సూపర్ మటన్ కర్రీ అండి. ఓకే అండి, thank you అండి.